Welcome to iDream. నా పేరు లుంబిని. హెల్త్ కానీ, వెల్త్ కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, ప్రొఫెషనల్గా వైజ్గా ప్రాబ్లమ్స్ కానీ ఏవైనా కూడా దానికి న్యూమరాలజీ రిలేటెడ్గా సొల్యూషన్స్ అందించడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ రెహమాన్ గారు. ఆయనతో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, న్యూమరాలజీ రిలేటెడ్గా మీరు చాలా సమస్యలకి సొల్యూషన్స్ చూపిస్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా మీరు ఎలాంటి శాస్త్రాలు ఉపయోగిస్తారంటే ఏం చెప్తారు?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. ఆస్ట్రాలజీ చార్ట్ ప్రకారమే మన లైఫ్ నచ్చుద్ది, ఎవరు అవునన్నా కాదన్నా.
ఓకే.
చాలామందికి హార్ట్ ఆపరేషన్ చేయడం రాదు, అట్లా అని చెప్పి లేదు అంటానికి లేదుగా. హార్ట్ ఆపరేషన్ చేసేవాళ్ళు చేస్తున్నారుగా. అలానే ఆస్ట్రాలజీ ఎన్ని నాన్ సెన్స్ అన్నా, ఎవరు అన్ని అనుకున్నా ఆస్ట్రాలజీ ప్రకారమే మన లైఫ్ ఎలా ఉండబోతుంది, జాబ్ ఎలా ఉండబోతుంది, మ్యారేజ్ ఎలా ఉండబోతుంది, ఈవెన్ if పిల్లలు ఆలస్యంగా పుడతారా ముందుగా పుడతారా, పిల్లలు ఉండొచ్చు, ఆలస్యంగా పుడతారా ముందుగా పుడతారో కూడా ఆస్ట్రాలజీలో క్లియర్గా ఉంటుంది.
ఓకే.
సో ఫస్ట్ ఆస్ట్రాలజీ చూసుకోవాలి. తర్వాత న్యూమరాలజీ. పేరులో పాజిటివ్ నెంబర్ ఉందా, నెగిటివ్ నెంబర్ ఉందా? ఒకవేళ నెగిటివ్ నెంబర్ ఉంటే పాజిటివ్ నెంబర్గా మార్చుకోవాలి. పాజిటివ్ నెంబర్ ఉంటే ఇంక దాని గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు.
ఓకే.
సిగ్నేచర్ ఎలా చేస్తున్నారు, స్ట్రోక్స్ ఎలా ఉన్నాయి, పాజిటివ్ స్ట్రోక్స్ ఉన్నాయా నెగిటివ్ స్ట్రోక్స్ ఉన్నాయా? పాజిటివ్ స్ట్రోక్స్ ఉంటే ఓకే, లేదా నెగిటివ్ స్ట్రోక్స్ ఉంటే ఎలా కరెక్ట్ చేసుకోవాలి, ఏ యాంగిల్లో సైన్ పైకి వెళ్ళాలి, ఎలా రాయాలి అనేటువంటిది కూడా ఒక అద్భుతమైన సబ్జెక్ట్ ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ.
ఓకే.
అలానే సిగ్నేచర్ అనాలిసిస్, పామిస్ట్రీ. చేయి చూసి చాలామంది నేను ఫారిన్ వెళ్తానికి వీలైద్దా లేదా ట్రై చేస్తున్నాను, చూసి వద్దులేమ్మా, లేదు వెళ్ళండి ఎక్కువ కాలం అక్కడే ఉంటారు అని చెప్పేయచ్చు వెంటనే.
Okay. ఓకే.
ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉందా లేదా, కట్టుకోవడానికి అవకాశం ఉంది, అది పెద్ద ఇల్లా చిన్న ఇల్లా కూడా చెప్పేయచ్చు.
ఓకే.
కొంతమంది 2 రూమ్లే కట్టుకుంటారు వాళ్ళ స్తోమతను బట్టి, అలా కూడా చెప్పేయచ్చు. అలా చెయ్యి చూడవచ్చు, ఫేస్ రీడింగ్, ఫేస్ చూసి ఒకళ్ళని చూస్తే పెట్టబుద్ధి అయింది, ఒకళ్ళని చూస్తే కొట్టబుద్ధి అయింది అని ఆ ఫేస్ చూడంగానే వాళ్ళ యొక్క లైఫ్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది చెప్పచ్చు.
Okay.
అలానే మ్యారేజ్ డేట్, మ్యారేజ్ డేట్ని బట్టి మన లైఫ్ అనేటువంటిది కూడా ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ డేట్ ఆఫ్ బర్త్ మన డేట్ ఆఫ్ బర్త్ అయితే, second date of birth is the marriage date. పెళ్ళికి ముందు ఎవరైనా ఎట్టైనా బతికిపోతారు, పెళ్ళి నుంచే అసలు జీవితం అనేది Begin అవుతుంది.
Okay.
So marriage date is the second date of birth బాగుంటే లైఫ్ బాగుంటుంది, లేకపోతే బాగోదు.
Okay.
పేరులో ప్రొనౌన్సియేషన్ ఎలా ఉంది, పిలిచే విధానం ఎలా ఉంది, దాన్ని బట్టి కూడా మన లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. ఇలా ఈ విధంగా astrology, numerology, palmistry, graphology, face reading, signature analysis, pronunciation ఇన్ని విధాలా చూసి ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది.
Okay.
కాబట్టి నేను ఇన్ని శాస్త్రాలు చూస్తాను కాబట్టి ఏదో ఒక విధంగా మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి మంచి చేయటమే మన పని.
Okay sir.
ఇన్ని చెప్పాలా, ఇంత అవసరమా అని ఎవరైనా విమర్శించుకుంటే విమర్శించుకోవచ్చు, కానీ ఏదో ఒక విధంగా మనల్ని నమ్మి వచ్చిన వాళ్ళకి ఏదో ఒక విధం నుండి న్యాయం చేయటమే ఈ సబ్జెక్ట్స్ అన్నిటి యొక్క ముఖ్య ఉద్దేశం.
సార్, డివోర్స్ కేసెస్ ఎక్కువైపోతున్నాయి కదా. అయితే కొంతమంది మగవాళ్ళు ఎవరైతే హస్బెండ్స్ ఉంటారో వాళ్ళు వైఫ్ని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే డివోర్స్ తీసుకోకుండా ఇదంతా వెళ్ళిపోతూ ఉంటారు. అసలు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడున్నారు, ఎప్పుడు వస్తారు, అసలు వస్తారా రారా అనేది కూడా తెలీదు. అలాంటి వాళ్ళు మళ్ళీ వచ్చి వాళ్ళ వైఫ్తో కలిసి హ్యాపీగా ఉన్న ఎలాంటి సందర్భాలు ఏమైనా మీరు చూసారా?
ఇప్పుడు చాలా సమస్యలు కూడా అలానే ఉన్నాయి. ఏదో పెళ్లి చేసుకుంటారు, ఏదో కొన్ని రోజులు కలిసి ఉండి వెళ్ళిపోతారు. వాళ్ళు ఏ స్టేట్లో ఉన్నారో తెలియదు, అసలు ఉన్నారో లేదో తెలియదు, ఫోన్లు ఎత్తరు, మాట్లాడరు, ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటారు.
ఓకే.
ఒకరోజు ఒక పాప హైదరాబాద్లోనే ఒక అమ్మాయి నా దగ్గరికి వచ్చి, సార్ ఇలా నాకు పెళ్ళై 3 ఏళ్ళు అయిందండి, 1 ఇయర్ అప్పుడు 1 ఇయర్ అవ్వగానే, పెళ్ళై 1 ఇయర్ అవ్వగానే మా హస్బెండ్ వెళ్ళిపోయారండి. ఎన్ని ఎతికినా ఎన్ని చేసినా దొరకలేదు, ఇక నా లైఫ్ ఇంకా అటు డైవర్స్ కూడా అవ్వలేదు, మళ్ళీ ఇంకో మ్యారేజ్ చేసుకుందామంటే అంతే అంతే కదా, ఇక మళ్ళీ ఆయన వస్తే మళ్ళీ అది ఒక లీగల్గా ఇబ్బంది అవుతుంది.
Okay. Correct correct.
ఇన్ని ఇబ్బందుల్లో ఉన్నానండి, ఏదో చిన్న జాబ్ చేసుకొని బతుకుతున్నాను, అసలు నా లైఫ్ ఎటుపోతుంది, నాకు ఆయనతో ఆయన వస్తాడా లేదంటే ఇంకో మ్యారేజ్ ఏమన్నా అవుతుందా, ఒక మా ఇంట్లో వాళ్ళు ఏమైతే అది ఏం చేద్దాం అంటున్నారు, అలా చేసుకోవచ్చా ఏంటి అనేటువంటి ఇలాంటి సమస్య మీద వచ్చింది.
ఓకే.
చాలా అలా వచ్చిన వాళ్ళు పాపం బాగా డిప్రెషన్లోను చాలా ఏడుస్తూ వస్తారమ్మా. ఒక మాటలో చెప్పాలంటే ఏం చేయలేని పరిస్థితుల్లో ఏడుస్తూ ఉంటారు.
Correct correct. ఏం చేయలేని పరిస్థితి కదా.
నేను ఆ అమ్మాయిని ఏదో ఒకటి చక్కగా మాటలు చెప్పి అట్ట కాదులే అమ్మా అని చెప్పి ఆ అమ్మాయి జాతకం చూస్తే ఆ అమ్మాయికి ఒకే మ్యారేజ్ ఉంది, సెకండ్ మ్యారేజ్ లేదు.
ఓకే.
ఇప్పుడు నువ్వు క్వశ్చన్ అడగాలి నన్ను, రెండో మ్యారేజ్లు ఉన్నట్టు తెలుస్తాయి అంటే ఎన్ని మ్యారేజ్లు ఉన్నాయో కూడా తెలుస్తాయి, 2, 3, 4 కూడా తెలుస్తాయి.
మరి వెళ్ళిపోయిన అవునా?
That is the మన పూర్వీకులు మనకిచ్చిన సంపద, మనం తయారు చేసింది కాదు.
ఓకే.
ఇదేమి మనం తయారు చేసిన ల్యాప్టాప్ కంప్యూటర్ కాదు. మన పూర్వీకులు అమ్మవారిని పూజించి వారి జీవితాలు త్యాగం చేసి తపస్సు చేసి అతీంద్రమైనటువంటి శక్తులు, అకాల్ట్ సైన్సెస్ అవన్నీ కూడా ఆ భగవంతుడు ఆ అమ్మవారి దగ్గర నుంచి తీసుకొని వాళ్ళ జీవితాలు పూర్తిగా త్యాగం చేసి మనకి సంపదని, మనకి ఇచ్చిన సంపద ఇది.
అది ఎక్కడ తప్పుపోదు. ఈ రోజుకి కూడా ఏది తినాలి ఏది తినకూడదు అనేది మన పూర్వీకులు మనకి చెప్పిన దాన్ని బట్టే మనం తింటున్నాం. అంటే మన పూర్వీకులు చాలా తెలివిగల వాళ్ళు, చాలా గొప్పవాళ్ళు. వాళ్ళు దాన్ని బట్టి చూస్తే అమ్మాయికి సింగిల్ మ్యారేజ్ ఉన్నది. ఇప్పటికి ఆయన వెళ్ళిపోయి దగ్గర దగ్గర 3 ఏళ్ళు. ఈ 3 ఏళ్ల పాటు ఆలోచించి ఆలోచించి ఎక్కడున్నారు ఏంటని ఈ అమ్మాయి ఏమో కుంగి కృషించిపోతుంది.
ఓకే.
చూసి నేను చెప్పా, అంటే ఇప్పుడు సపోజ్ ఎతికి తెచ్చాం అనుకుందాం, మీ మాట ప్రకారం దొరికాడు. మరి వచ్చినాక ఈ అబ్బాయి చిన్న 6 నెలల పిల్లోడుగా వెళ్ళి ఎక్కడో సంతలో తప్పిపోతే 4 ఏళ్ల పిల్లోడైతే ఎతికి తెచ్చుకుంటే ఇంట్లో ఉంటాడు. ఆయన పెళ్ళైన అబ్బాయిగా, పెళ్ళై ఉద్యోగం చేసిన అబ్బాయిని ఎతికి తెచ్చామనుకో, మళ్ళీ వెళ్ళిపోతాడుగా.
అవును.
ఉంటాడా వెళ్ళిపోతాడా?
వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోతాడుగా. వాడికి ఇష్టం లేకపోతే, వాడికి ఇష్టం లేకపోతే వెళ్ళిపోతాడు కదా.
ఇష్టం లేకపోతే వెళ్ళిపోతాడు కదా. అవును.
మరి ఆయన్ని తెచ్చుకోవడం ఉపయోగం లేదు కదా.
కరెక్ట్. కరెక్ట్.
సో ఇక్కడ రెమెడీస్ మాత్రమే చేయాలి. ఆ అమ్మాయికి ఆ జాతక చక్రంలో రెమెడీస్ చేసి, ఆ అమ్మాయి పేరులో మార్పులు చేసి, వాళ్ళ ఆయన జాతకంలో రెమెడీస్ చేసి, వాళ్ళ ఆయన పేరులో మార్పులు చేసి అన్నీ చేసి నీ లైఫ్ డెఫినెట్గా బాగుంటుందమ్మా అని చెప్పి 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 చేసి పంపించా.
బా.
పంపిస్తే కరెక్ట్గా 1 మంత్లో ఆ అమ్మాయి ఇంకొక అబ్బాయితో కలిసి వచ్చింది.
<laughs> ఓకే.
చేతులు చేతులు పట్టుకొని వచ్చారు.
ఓహో! ఎవరా అబ్బాయి?
ఏంటమ్మా అంటే, మా ఆయనండి,
ఓకే.
అప్పుడు మీ దగ్గరికి వచ్చానే వెళ్ళిపోయాడని ఆయన్ని తీసుకొని వచ్చాను. ఆయన్ని తీసుకొని వచ్చి కూర్చొని ఎంత ఆనందంగా కూర్చొని అప్పుడు నేను అడిగా ఆయన్ని, ఏంటయ్యా మరి వెళ్ళిపోయావు, వెళ్ళిపోయి కూడా 2 ఏళ్ళు అయిపోయింది, ఇప్పుడే నెలలోనే ఎలా వచ్చావు ఏంటంటే, ఇక్కడ మనం రెమెడీ చేసిన రోజు నుంచి అంట అక్కడంట అబ్బాయికంట నా భార్యని వెళ్ళి కలవాలి, నా భార్యతో ఉండాలి అని వాడికి ఆలోచన అంట ఇలా మైండ్లో తిరుగుతుందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సినిమాల్లో చూపిస్తారు గిర్రం తిరిగినట్టుగా.
హ్మ్. హ్మ్.
వాడు వెళ్ళిపోయినప్పుడు వీళ్ళు ఇంకో వేరే ఒక ఇంట్లో అద్దెకున్నారు, ఇప్పుడు అక్కడ లేరు. వీళ్ళిద్దరూ ఉన్నప్పుడు వెళ్ళిపోయినాక ఈ అమ్మాయి వాళ్ళ ఇంకొక ఇంటికి వచ్చేసిద్ది కదా, ఆ ఇంటికి వెళ్ళాడంట.
హ్మ్. హుహు.
ఏది వీళ్ళు అబ్బాయి వెళ్ళిపోయినప్పుడు ఎక్కడ ఏ ఇంట్లో అయితే ఉన్నారో ఆ ఇంటికి వెళ్తే అక్కడ లేదుగా.
అవునవును.
అక్కడికి వచ్చి వాళ్ళని ఎంక్వైరీ చేసి మళ్ళీ ఎక్కడ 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 అంటే ఈ అమ్మాయి ఈ 2 ఏళ్లలో ఎక్కడో మారిపోయి ఉండేది కదా, అక్కడికి ఎంక్వైరీ చేసి ఎట్టయితేనే ఈ అమ్మాయిని పట్టుకొని వీళ్ళిద్దరూ కలిసి మళ్ళీ నా దగ్గరికి రావటం జరిగింది.
అవును. సంతోషం.
ఇలాంటి స్టోరీస్ కూడా అద్భుతమైనటువంటి స్టోరీస్ ఉన్నాయమ్మా. అంటే ఎవరన్నా ఇలా గొడవలు పడి వెళ్ళిపోతే వాళ్ళ మనసు మారి మళ్ళీ వచ్చి భార్యాభర్తలు అనుకూలంగా ఉండి కలిసి చక్కగా కాపురం చేసుకునేటువంటి రెమెడీస్ కూడా ఉన్నాయి. ఒక్క ప్రయత్నం చేయటమే, మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఒక ప్రయత్నం చేయటమే.
కరెక్ట్.
రెహమాన్ గారిని ఒకసారి కలిసి చూడండి, అయితే మంచిది, అయితే కాపురాలు నిలబడిపోయినట్టే కదా.
హ్మ్.
అవ్వకపోతే ఇప్పుడు జరిగిందేగా, అప్పుడు ఉండేది, ఇప్పుడు ఏమైందో అదే అదే ఉంటుంది, పెద్దగా తేడా అయితే ఏమీ రాదు. కానీ సక్సెస్ అయితే అద్భుతమైన సక్సెస్ కదా, ఇంతకన్నా రెమెడీ ఏముంటుంది మీకు?
Life changing.
ఏం లైఫ్ చేంజ్ కదా. అలా చేసి పెడుతున్నానమ్మా. సో ఒక్క ప్రయత్నం చేయండి. అసలు మీరు టీవీ చూసేటప్పుడే, మీరు నా మాట వినేటప్పుడే మీ మనసు చెప్పిద్దంట, ఎస్ ఈయన్ని కలిస్తే నాకు రిజల్ట్ భగవంతుడు చెబుతాడంట, రిజల్ట్స్ వస్తుంది, ట్రై చేయని. కానీ మనిషి అనే అహంకారం ఉంటుంది, అందరూ ఎన్నో చెప్తుంటారులే అని అనిపించిందంట. అంటే నీకు యోగంలో లేదనమాట, నీకు బాగుపడే యోగం లేదనమాట. అందువల్ల అలా అనిపించింది. అరే ఏం పోయిందిరా, పోతే పోయింది, ఫీజే కదా, ఎన్ని పోగొట్టలేదు పుట్టిన కాంచి, ఎన్ని షర్ట్లు తిని పోలేదు. చిన్నగా అయ్యా అదే షర్ట్ చిన్నప్పటి నుంచి ఎన్ని పోలేదు, ఇది కూడా ఒకటి అనుకొని ఒక ప్రయత్నం చేస్తే లైఫ్ సెటిల్ అయితే మంచిదే కదా.
చిరిగిపోయింది.
నమస్కారం.
నమస్కారం sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.